హాయ్ అండి, welcome to the Telugu kitchen. ఈరోజు మన వీడియోలో నోరూరించే మామిడి తాండ్రని చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కాబట్టి మామిడి తాండ్రని చేసుకుని సంవత్సరం వరకు నిల్వ ఉంచుకోవచ్చండి. అలాగే మామిడి తాండ్రని హెల్తీగా చక్కెర లేకుండా బెల్లంతో చేసుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లోని మామిడి తాండ్రని చాలా ఈజీగా టేస్ట్గా ప్రిపేర్ చేయాలంటే నేను చెప్పే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మామిడి పండ్ల టేస్ట్ని తాండ్రి రూపంలో ఎక్కువ కాలం మనం నిల్వ చేసుకోవచ్చు కదండి. తాండ్రిని ప్రిపేర్ చేసేందుకు ఒక హాఫ్ కిలో వరకు మామిడి పండ్లను తీసుకున్నాను. మామిడి పండ్లను నీట్గా కడిగేసుకొని వీటిపైన తొక్కంతా పేలర్ సహాయంతో నీట్గా తీసుకోవాలి. చూడండి, మామిడి పండ్లను చక్కగా పీల్ చేసేసుకున్నాం కదా. వీటిని ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసిన మామిడి ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుందాం. వీటిని మిక్సీ జార్లోకి వేసినాక వీటిని బాగా ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేసుకోవాలి. మనం ఏ రకమైన మామిడి పండ్లతో అయినా మామిడి తండ్రి చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నేను ఈ మామిడి చూడండి ఈ మామిడి పండు ముక్కల్ని బాగా ప్యూరీలా చేసుకున్నాం కదా. ఈ ప్యూరీని మనం ఏ కళాయిలో అయితే కుక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యూరీని అంతా ఆ కళాయిలో వేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న ప్యూరీ మొత్తాన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ విధంగా తీసుకున్న ప్యూరీని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్యూరీని కలుపుతూ కుక్ చేసుకుందాం. ఈ ప్యూరీని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కలుపుతూ కంటిన్యూస్గా కలుపుతూ కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలపకుండా వదిలేస్తే అడుగు పట్టేస్తుంది కదా, అందువల్ల ఈ ప్యూరీ కలర్ మొత్తం పోతుంది. కుక్ చేసుకుంటున్న ఈ ప్యూరీలో స్వీట్నెస్కి సరిపోయినంత బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకునేక వీటిని బెల్లం కరిగేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. బెల్లం వేసుకునేక ఈ ప్యూరీ మొత్తం పలచబడుతుంది కాబట్టి ఈ ప్యూరీ మొత్తం చిక్కబడేంత వరకు కుక్ చేస్తూ గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా థిక్గా కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా చూసుకునేందుకు ఒక ప్లేట్లో వేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా ప్లేటు సైడ్కి పెట్టి చూసుకుంటే అది థిక్గా వచ్చిందో లేదో మనకు తెలుస్తుంది. తాండ్రి మంచి ఫ్లేవర్ వచ్చేందుకు ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేశాక ఈ ప్యూరీని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యూరీని ఫిల్టర్ చేసుకుందాం. ఎందుకు ఫిల్టర్ చేసుకోవాలంటే మామిడి పండు వేసుకున్నాం కదా, బెల్లం మామిడి పండు రెండు వేసుకున్నాం కదా, మామిడి పండులో ఉండే పీచు బెల్లంలో ఉండే ఇసుక ఈ రెండు పోయేందుకు వీటిని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ప్యూరీ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇంకా తాండ్రి కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ప్యూరీని కలుపుతూ ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, పీచులా వచ్చింది కదా.
మనం ఒక ప్లేట్ తీసుకుందాం. దానికి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక వాటిలో ఫిల్టర్ చేసిన ఈ ప్యూరీని వేసుకుందాం. ఇలా వేసుకున్న ఈ ప్యూరీని మన దగ్గర ఉన్న ఏదైనా గరిటతో ఆ ప్లేట్లో అడ్జస్ట్ చేస్తూ సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న ప్యూరీ మొత్తాన్ని ఒక రోజంతా ఎండలో పెట్టుకోవాలి. లేదంటే ఒక రెండు రోజులు ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇప్పుడు దీన్ని ఎండలో పెడుతున్నాను. ఎండలో పెట్టాక దీనిపైన నెట్ లాంటి క్లాత్ ఏదైనా కప్పుకోవాలి. ఒక రోజంతా ఎండిన తర్వాత దీన్ని నేను తీసుకున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది తాండ్రి. అసలు చేతికి కూడా అంటట్లేదు, చాలా స్మూత్గా జెల్లీలా ఉంది. దీన్ని మనం వేరే ప్లేట్లో తీసుకుందాం, లేదంటే అదే ప్లేట్లో అయినా ఉంచుకోవచ్చు. ప్లేట్లోకి తీసుకున్నాక ఈ తాండ్రిని మనం మనకి నచ్చే షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. షాపుల్లో అమ్మేటట్లు కట్ చేసి ఇస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. తాండ్రిని మనం చాలా హెల్తీగా చేసుకున్నాం కదా. ఇలా హెల్తీగా చేసుకున్న తాండ్రిని మనకి నచ్చే షేప్లో కట్ చేసి పిల్లలకి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది మ్యాంగో సీజన్ కదా, మీరు కూడా ఈ మామిడి తండ్రిని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నాకు సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.